రాష్ట్రంలో పెత్తందారులకు అసలైన ప్రతినిధి సీఎం జగనేనంటూ పులివెందుల టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి విమర్శించారు. ఎక్కడికి వెళ్లినా పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం జరుగుతుందంటూ ఆయన ఊదరగొడుతున్నారన్నారు. రాష్ట్రంలో పెత్తందారులకు అసలైన ప్రతినిధి సీఎం జగనేనంటూ టీడీపీ నేత, ఆ పార్టీ పులివెందుల అభ్యర్థి బీటెక్ రవి విమర్శించారు. ఎక్కడికి వెళ్లినా పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం జరుగుతుందంటూ ఆయన ఊదరగొడుతున్నారన్నారు. సొంత చెల్లెలు షర్మిల వస్త్రధారణపై జగన్ చాలా అసభ్యకరంగా మాట్లాడారని, ఏ స్థాయికైనా దిగజారిపోయారో ప్రజలు ఆలోచించాలంటూ బీటెక్ రవి కోరారు. సీఎం సతీమణి భారతి పసుపు వస్త్రాలు ధరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇంట్లో ఉన్న ఆ రంగు చీరలను బయటపడేస్తారా? వివేకాకు రెండో పెళ్లి జరగలేదా అంటూ సొంత చిన్నాన్న గురించి పులివెందుల్లోనే మాట్లాడడం సిగ్గుచేటు కాదా అంటూ ప్రశ్నించారు. రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలోనే జగన్కు ఈ విషయం తెలుసు. అయినా ఎమ్మెల్సీ టికెట్ ఎలా ఇచ్చారు? అప్పుడు వివేకా వ్యక్తిత్వం గుర్తులేదా? ప్రతిపక్షంలో ఉన్నా ఏనాడు మేము ఆయన వ్యక్తిగత జీవితంపై మాట్లాడలేదు. కానీ సొంత అన్న కుమారుడే వివేకపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమంటూ బీటెక్ రవి అన్నారు.
కోట్లు అంటే వాళ్ళ కుటుంబం అంతా. ఆయన అంతకుముందు గతంలో గాని అనేక సందర్భాల్లో ఏం చెప్పాడంటే, ఆయన క్యాప్షన్ వచ్చేసి పేదవాడికి పెత్తందారుడికి జరిగే ఈ యుద్ధంలో తర్వాత ప్రజలంతా కూడా పేదవాడి సైడు నేనుంటాను, నాకు సపోర్ట్ చేయమని అడుగుతా వచ్చినాడు. ఈ రోజు ఆయన అఫీషియల్ అఫిడవిట్ ఏడు వందల యాభై కోట్లు దాదాపు ఉంది. ఆయన ఆయన మీద పోటీ చేస్తున్న నా అఫిడవిట్ అంతా కూడా డెబ్బై ఎనభై లక్షల్లోనే ఉంది. ఆయన చెప్పినట్లుగానే ఆయన చెప్పినట్లే చేయండి. ఆయన ఏం చెప్పాడు? పేదవాడి సైడ్ ఉండమన్నాడు. ఇక్కడ పేదవాడు వచ్చేసి బీటెక్ రవి, తర్వాత పెత్తందారుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కాదా? కాబట్టి పులివెందుల ప్రజలంతా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో ఆ ప్రకారమే చేయమని కూడా నేను పులివెందుల ప్రజలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా, చాలా నీచాతి నీచంగా, లాస్ట్కు వాళ్ళ చెల్లెళ్ళు ఏ చీర ధరించారు, వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేసి బట్టలు కట్టుకునే విధానంపై కూడా మాట్లాడడం అనేది ఆయన ఏ స్థాయికి దిగజారాడో ఒకసారి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి. అసలు ఈ ప్రకారము పచ్చ చీర కట్టుకున్న వాళ్ళంతా కూడా ఆ రకంగా ఆయన మాట్లాడితే మీరు ఇంటికి వెళ్ళి భారతమ్మ గారి వార్డ్రోబ్ చెక్ చేయండి, ఆమెకు అసలు పచ్చ చీరలు కానీ పచ్చ డ్రెస్సులు ఉన్నాయా లేదా అని ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చెక్ చేసుకో. అనేక సందర్భాల్లో కూడా భారతమ్మ గారు పచ్చ డ్రెస్ వేసుకొని తర్వాత ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంది అంటే పచ్చ చీరలు ఉంటే అవన్నీ కూడా ఇంటి బయటికి గెంటేస్తారా మరి మీరు? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా పులివెందుల్లో నామినేషన్ వేశారు.
నిన్న పులివెందుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల పెద్ద దుమారం రేగుతుంది. ఇప్పటికే షర్మిల చాలా ఘాటుగా స్పందించారు. ఈ నేపథ్యంలో బీటెక్ రవి సైతం ఆ వ్యాఖ్యల మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనాథ్ అడిగి తెలుసుకుందాం. శ్రీనాథ్, బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ చాలా ఘాటుగా రెస్పాండ్ అయినట్లు కనిపిస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
నందు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో తన నామినేషన్ వేసే క్రమంలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో వైఎస్ షర్మిల పైన, అదేవిధంగా సునీత పైన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి వాళ్ళు కట్టుకుంటున్నటువంటి బట్టల పైన కూడా చేసినటువంటి ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపాయి. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం పట్ల సొంత పార్టీలో కూడా వ్యతిరేకత వ్యక్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాలలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి. అలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి రెండవ పెళ్లికి సంబంధించినటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల కేంద్రంగా బహిర్గతపరచడాన్ని చాలా సొంత పార్టీలోని వ్యక్తులతో పాటు అటు ప్రతిపక్షాలు కూడా దానిపైన తీవ్ర ఆరోపణలు చేస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో షర్మిల చేసినటువంటి ఆరోపణలు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పులివెందుల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బీటెక్ రవి కూడా ఈ వ్యాఖ్యల పైన స్పందించారు. తన పైన శాసన మండలికి పోటీ చేసినటువంటి సమయంలో వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి రెండవ భార్య విషయం మీకు తెలియదా అని ముఖ్యమంత్రిని నేరుగా ప్రశ్నించడం జరిగింది. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శాసన మండలికి పోటీ చేసే సమయంలో వివేకానంద రెడ్డి క్యారెక్టర్ మంచిదైనప్పుడు ఈ రోజు మీ రాజకీయ అవసరాల కోసం వివేకానంద రెడ్డి క్యారెక్టర్ ను ఎందుకు అంతగా ఆ చేస్తా ఉన్నారన్నటువంటి అంశాన్ని బీటెక్ రవి ఆ ఘాటుగా స్పందించడం జరిగింది. అదేవిధంగా షర్మిల ఆ పసుపు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కలర్ అయినటువంటి పసుపు శారీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా బీటెక్ రవి ఘాటుగానే స్పందించారు. ఆ జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతికి సంబంధించినటువంటి ఫోటోలు చాలా ఫోటోలలో కూడా పసుపు కలర్ ను వాడినటువంటి డ్రెస్సులను వేసుకున్నటువంటి విషయము మీకు గుర్తు లేదా అన్నటువంటిది ప్రశ్నించినటువంటి బీటెక్ రవి మొన్నటి వరకు సాక్షి టీవీకి సంబంధించినటువంటి లోగో, ఇప్పటికీ సాక్షి పత్రికకు సంబంధించినటువంటి లోగో ఏ కలర్ లో ఉందన్నటువంటి ప్రశ్నించారు. మొత్తానికి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు అజెండా కేంద్రంగానే కడప పార్లమెంట్ ఎన్నికలు ఈసారి జరగబోతా ఉన్నాయి. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ వివేకానంద రెడ్డి హత్య కేసు పైన పదే పదే ఆరోపణలు చేసుకుంటూ ఈ జిల్లాకు రావాల్సినటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, ఈ జిల్లాకు రావాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినప్పటి నుంచి ఆ రైతులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లు కావచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్ కు సంబంధించినటువంటి వాటిపైన వీళ్ళు ఫోకస్ చేయక చేయకపోవడం చాలా విడ్డూరంగా అనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటి మధ్య తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భూపేష్ రెడ్డి అనేక సందర్భాల్లో నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం పైన మాట్లాడండి, రైతులకు జరిగినటువంటి అన్యాయం పైన మాట్లాడండి, వీటితో పాటు హత్య కేసుకు సంబంధించినటువంటి నిందితుల పైన మాట్లాడండి అని ఇతర అంశాలను కూడా ఎన్నికల అజెండాగా చేర్చాలన్నటువంటి భూపేష్ రెడ్డి యొక్క మాటలు ఈరోజు కడప పార్లమెంటు పరిధిలో చర్చనీయాంశమయ్యాయి. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా ఈరోజు వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి వ్యాఖ్యలు కూడా కడప జిల్లా ప్రజలు చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
అంటే ప్రధానంగా ప్రధానంగా అంటే ఇంతకు ముందు ఎప్పుడు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పులివెందుల సభలోనే మాట్లాడారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంకో భార్య ఉంది, ఇంకో ఫ్యామిలీ ఉందని, లేదంటేనేమో పసుపు చీర కట్టుకొని వెళ్ళి వాళ్ళ ముందు మోకరిల్లారు అంటూ షర్మిల గురించి మాట్లాడడం, తిరిగి షర్మిల అదే స్థాయిలో కౌంటర్ ఇవ్వడం, అంటే ప్రధానంగా ఈ ఎన్నికల సమయంలో వివేక హత్య గురించి సీఎం కూడా మాట్లాడడంతో చర్చ మరింత పెద్దదైంది. ఇన్ని రోజులు ప్రతిపక్షాలు ఆరోపిస్తూ వచ్చాయి, ఇప్పుడు సీఎం కూడా పులివెందులకు వచ్చి మాట్లాడిన నేపథ్యంలో చర్చ పెద్దదైంది కదా. సో అసలు ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది ఈ అంశం మీద? రేపు ఎన్నికల సమయంలో ఇది ఒక ప్రధాన అంశంగా మారే అవకాశం ఉందా? ఇది దీని ఆధారంగా ప్రజలు ఎంతవరకు ఓటు వేసే అవకాశం ఉందంటారు?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కడప పార్లమెంటు పరిధిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు అనేటువంటిది చాలా మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పదే పదే కుటుంబ సభ్యులపైనే ఆరోపణలు చేయడం, పదే పదే కుటుంబ సభ్యుల యొక్క క్యారెక్టర్ ని ఆ తగ్గించే ప్రయత్నం చేయడం, అది కూడా సాక్షి సాక్షి లాంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక టీవీ ఛానల్స్ తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఇవన్నీ జరుగుతూ ఉండడం అనేటువంటిది ఆ ముఖ్యమంత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు రాబోయే రోజుల్లో తీవ్ర నష్టం కలిగించబోతా ఉంది. ముఖ్యమంత్రి కూటమి గెలవబోతా ఉంది అన్నటువంటి ఫ్రస్ట్రేషన్ లోనే ముఖ్యమంత్రి ఇలాంటి వ్యాఖ్యలు పులివెందుల కేంద్రంగా చేశాడన్నటువంటిది అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే గాయానికి సంబంధించినటువంటి తాలూకు ఆ ప్లాస్టర్ విషయంలో కూడా సునీత ఒక కామెంట్ చేసింది. ఒక డాక్టర్ గా చెప్తున్నాను, ఆ ఆ ప్లాస్టర్ తీసేయండి త్వరగా మార వ్యాఖ్యలు కూడా ఈ రోజు దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది నందు.
Right, thank you Srinath.
చాలా నీచాతి నీచంగా.